భగవాన్ శ్రీ ధన్వంతరి జయంతి సందర్భంగా అంతర్జాతీయ ఆయుర్వేద దినోత్సవాన్ని మంగళవారం ఘనంగా నిర్వహించారు.
భగవాన్ శ్రీ ధన్వంతరి జయంతి సందర్భంగా అంతర్జాతీయ ఆయుర్వేద దినోత్సవాన్ని మంగళవారం ఘనంగా నిర్వహించారు. గాంధీనగర్ ప్రభుత్వ హోమియో డిస్పెన్సరీ ఆయుర్వేద దినోత్సవం corporation health officer doctor Prithvi Charan పాల్గొన్నారు. జిల్లా ఆయుష్ శాఖ వైద్యులు డాక్టర్ షహద్ అబీ మాట్లాడారు. ఆయుర్వేదం యొక్క ప్రాముఖ్యత, జీవన శైలి మార్పులు, ఆరోగ్యానికి ఆయుర్వేదం అందించే మార్గదర్శనాలను వివరించారు. జిల్లాలో 4 ఆయుర్వేద ఆయుష్ ఆరోగ్య మందిరాలు ఉన్నాయని, వాటిలో పంచకర్మ వైద్యాలు అందుబాటులో ఉన్నాయన్నారు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ షహజాద్ అలీ అండి. నేను జిల్లా ఆయుష్ అధికారిగా పనిచేస్తున్నాను. ఈరోజు జాతీయ ఆయుర్వేద దినోత్సవం లేదా ధన్వంతరి దినోత్సవం సందర్భంగా మేము ఇక్కడ కలెక్టరేట్లో డిఆర్ఓ గారిని కలవడం జరిగిందండి. ఆయుర్వేదం యొక్క ప్రాముఖ్యతను ప్రచారం కలిగించడం కోసం ఈరోజు అన్ని జిల్లాలో ఉన్న అన్ని ఆయుర్వేద కేంద్రాల్లోనూ, ఆయుష్ ఆరోగ్య మందిరాల్లోనూ మేము దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఆయుర్వేదం యొక్క ముఖ్య ఉద్దేశం స్వస్థ స్వాస్థ్య రక్షణ, ఆతురస్య వికార ప్రసన్నం. అంటే కేవలం వ్యాధి నుంచి విముక్తిని చేయడమే కాకుండా స్వస్థులకు కూడా వ్యాధులు కలగకుండా చేయటము, సీజనల్ డిసీజెస్ వీటి నుంచి కాపాడుకోవటం, ఇలాంటివన్నీ వివరాలు ఆయుర్వేదంలో చెప్పబడింది. WHO యొక్క ముఖ్య ఉద్దేశమైన హెల్త్ డెఫినేషన్ ఆయుర్వేదంలో కూడా సమదోష సమాగ్నిశ్చ సమధాతు మలక్రియ ప్రసన్నాత్మేంద్రియ మనః స్వస్థ విధీయతే అని చెప్పి ఆయుర్వేదంలో ఉంది. అంత క్లియర్గా ఏ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్లోనూ ఆరోగ్యం గురించి చెప్పబడలేదు. ఈ విధంగా అన్ని రకాలుగా మానసికంగా, శారీరకంగా మరియు సామాజికంగా కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆయుర్వేదంలో చెప్పబడింది. దాని యొక్క ప్రాముఖ్యతను జనాల్లో అందరికీ తెలియచేసి, ఇంకా మనకి కాకినాడ జిల్లాలో ఉన్న 6 ఆయుష్ ఆయుర్వేద ఆరోగ్య మందిరాల్లో అందించే యోగా మరియు పంచకర్మ ఫెసిలిటీస్ని ఉపయోగించుకుని అందరూ మంచి ఆరోగ్యాన్ని పొందాలని కోరుకుంటూ ధన్యవాదాలు.